అన్నీ చెప్పుకోకూడదు, అన్నీ ఇప్పుకోకూడదు. కొన్ని కొన్ని అభిప్రాయాలు లోపల పెట్టుకోవాలా. నీ నెక్స్ట్ మూవ్ ఎవరికి అర్థం కాకూడదు. రేపటిని గురించి అతిశయం రాకూడదు, దాని ద్వారా నీ మాటలు రాకూడదు. నీ అభిప్రాయాలు లోపల ఉంటేనే వర్కౌట్ అయిద్ది. అవి బయటకు వచ్చినప్పుడు శత్రువులు పెరుగుతారు. పని కాకముందే అన్నీ చెప్పే అలవాటు కొందరికి ఉంటుంది. తద్వారా ఏమైద్ది? పని జరగకపోగా దాన్ని ఎట్లా ఆటంకపరుద్దామని ప్లాన్లు సైతాన్ గాడు కొంతమంది లేపుతాడు. ఇప్పుడు నీకు నష్టమా లాభమా? అభిప్రాయాలన్నీ బయలుపరచుట ఎందు మూర్ఖుడు ఆనందిస్తాడట. సైకాలజీ ఎక్కడుంది? బైబిల్లోనే ఉంది. ఎక్కడెక్కడికి పోవద్దు నువ్వు. కొంచెం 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 జాగ్రత్తగా బ్రతుకు. యేసయ్య శిష్యుల్ని జనారణ్యంలోనికి పంపిస్తూ కుక్కలున్నాయి జాగ్రత్త అనలా, మనుషులున్నారు జాగ్రత్త. ఎవరి గురించి జాగ్రత్త పడమన్నాడు? మీరు పాములు ఎత్తి పడతారు, విషం తాగినా మీకేం అవ్వదు, భుజంగముల మీద నడుస్తారు అని చెప్పిన దేవుడు మాత్రం ఏమన్నాడు? మనుషుల గురించి జాగ్రత్త, బీ కేర్. అంటే పాము కంటే ఎవడు డేంజరు? సింహం కంటే డేంజర్ ఎవరు? కుక్క కంటే డేంజర్ ఎవడు? మనిషే. అందుకని ఎవరి గురించి జాగ్రత్త పడాలి? అందరు నమ్మదగిన వాళ్ళు అని చెవులు నింపవాక. రేపు ఆడే శత్రువు అయితే నీ జీవితాన్ని ఆడే నట్ట నడిన నిలబెడతాడు, సిలివేస్తాడు నీకు. ఈరోజు మిత్రుడే రేపేమవుతాడు? ఇప్పుడు రహస్యం బాగుందని అన్నీ చెప్పావు, వాడు రేపు శత్రువు అయిన తర్వాత దాని సంగతి నేను చెబుతారా, ఆడి సంగతి నేను చెబుతారా, నీకేం తెలుసు అని మొత్తం ఒక పుస్తకమే రాస్తారు. అందుకని ఏం చేయాలా? అవసరమైనదే చెప్పు, ఎందుకు అనవసరం? నీ జీవితానికి రిస్క్. ఆకాశం ఎత్తును భూమి లోతును రాజుల యొక్క అభిప్రాయములు ఏమైనా అగోచరములు.